ఈరోజు మామిడికాయ పౌడర్ అంటే amchur powder అండి. మనం ఇంట్లో ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దాము. హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. 25 కాయలతో పౌడర్ తయారు చేస్తున్నాను. కాయలన్నింటినీ శుభ్రంగా కడిగి తుడిచి ఒక 10 నిమిషాలు ఆరబెట్టి పెచ్చు తీసుకోవాలి. ముక్కలు మరీ పెద్దవి చిన్నవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ముక్కల్ని కాటన్ క్లాత్ మీద కానీ ప్లాస్టిక్ షీట్ మీద కానీ వెడల్పుగా పరిచి ఎండలో పెట్టాలి. ముక్కలు బాగా ఎండి విరిగేదాకా ఎండనివ్వాలి. అన్నీ ఒక ప్లేట్లో తీసుకుని ఇంకొక 2 రోజులు ఎండలో పెట్టండి. ఎక్కడైనా కొన్ని పచ్చి ముక్కలు ఉంటే అవి కూడా ఎండుతాయి. మొదట 4 బ్లేడ్ల జార్లో వేశానండి, అవి బాగా నలగలేదు. ఎండిన ముక్కల్ని మిక్సీ పట్టి జల్లించుకోవాలి. ఈ విధంగా ముక్కలు పౌడర్ అవుతాయి. పెద్దగా ఉన్న ముక్కలన్నింటిని చిన్న ముక్కలుగా తుంపుకోండి. 4 బ్లేడ్ల జారుతో మెత్తగా అవ్వట్లేదని 6 బ్లేడ్ల జారు తీసుకున్నాను. జల్లించగా వచ్చిన మిగిలిన దాన్ని మరలా మిక్సీ జార్లో వేసుకుని మరలా కొన్ని కొత్త ముక్కలు వేసుకుని మరలా మిక్సీ పట్టుకోండి. 6 బ్లేడ్ల దాంతో ముక్కలు బాగా పౌడర్ అయినాయి. నేను ముక్కలు మొత్తాన్ని ఒకేసారి మిక్సీ పట్టాను. మీకు ఒకేసారి ముక్కలన్నీ మిక్సీ పట్టుకోవటానికి వీలు కాకపోతే మీకు వీలైనప్పుడల్లా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ పౌడర్ని చింతపండు బదులుగా సాంబార్లో కానీ రసంలో కానీ పచ్చళ్ళల్లో కానీ పప్పులో కానీ దేంట్లో అయినా వాడుకోవచ్చండి. చింతపండు వేస్తే ఎలాంటి రుచి వస్తుందో అలాగే ఉంటుందండి. జల్లెడలో మిగిలిపోయిన దాన్ని కూడా వాడుకోవచ్చు. బరకగా ఉన్న పౌడర్ని బీరకాయ చట్నీలో చింతపండు బదులుగా వేశాను. చట్నీలో ఏమాత్రం టేస్ట్ మార్పు లేదండి. చింతపండు వేస్తే ఎలా ఉందో అలాగే ఉంది. ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.